శ్రీకాకుళం జిల్లాలో గత 2 రోజులుగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో సంగిలి బ్రిడ్జి వద్ద ప్రస్తుతం నాగావళి నది ప్రవాహ వేగము మరియు ఉధృతి, నీటి మట్టము పెరిగిన దృష్ట్యా చెరువులు మొదలగు నీటి నిల్వలలో నీటి మట్టము పెరిగిన దృష్ట్యా ప్రజలు నదులు, చెరువులు మొదలగు వాటి వద్దకు ఈత, స్నానము మొదలగు కార్యక్రమాలకు దూరంగా ఉండవలసిందిగా ప్రజలను కోరడమైనది.
జరిగిపోయిందట. వెళ్ళిపోయి, వెళ్ళిపోయి, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. వాడు అంతంటే అయిపోయి.